Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో మనం గత వీడియోలో మనం back part, front part, hands అన్ని కటింగ్ అనేది నేర్చుకున్నాం కదండి. అలాగే ఈ వీడియోలో వాటికి ఇవి లైనింగ్ క్లాత్ కదా, మనము ఒరిజినల్ పీస్ అనేది ఎలా కట్ చేసుకోవాలి. మనకి చాలా శారీస్కి అంచులు అనేవి ఇస్తుంటాడు. ఆ అంచులు రెండు వైపులా ఉంటాయి, ఒకవైపు చిన్నగా ఉంటుంది, ఇంకోవైపు పెద్దగా ఉంటుంది. అలా అంచులు వచ్చేటప్పుడు మనం అసలు ఎలా వేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బిగినర్స్ ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి వాళ్ళ కోసమే నేనైతే ఈ వీడియో చేశానండి. ఇంకా అనుభవం ఉన్న వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నామంటే ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒరిజినల్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, అంచు మనకి ఒకవైపు చిన్న అంచు ఉంది, ఒకవైపు పెద్ద అంచు ఉంది. మనకి ఇక్కడ మనకి క్లాత్ అయితే శారీలోని బ్లౌజ్ ఒరిజినల్ పీస్ అయితే మనకు చాలా ఎక్కువగానే ఇచ్చాడు. మనకి ఈ అంచులే కొంచెం చూసుకోవాలన్నమాట. వీటి కోసమే ఈ వీడియో నేను చేశానండి. ఈ పెద్ద అంచు అనేది బ్లౌజ్ పీసెస్కి మనం హ్యాండ్కి ఉపయోగిస్తాము. అలాగే చిన్న అంచు అనేది బ్యాక్ పార్ట్కి పాత రోజుల్లో వాడేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఎవరు లైక్ చేయట్లేదండి ఈ చిన్న అంచుని బ్యాక్ పార్ట్కి వేయడానికి. కాబట్టి నేనైతే ఇక్కడ ఎవరైనా వేసుకుంటామంటే ఇలాగే బ్యాక్ పార్ట్ కట్ చేసేయచ్చు, ఇలా పెట్టుకొని బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేయచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఇప్పుడైతే ఎవరు లైక్ చేయట్లేదు కాబట్టి ప్రజెంట్ ఉన్న ట్రెండ్కి తగ్గట్టుగా నేను ఈ చిన్న అంచు అనేది లెవెల్గా కట్ చేసేస్తున్నాను. కేవలం అంచు మాత్రమే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంచు అనేది ఇక్కడ అవసరం లేదని కట్ చేసుకుంటున్నానండి. అలాగే పెద్ద అంచు ఉన్న వైపు మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫస్ట్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఫోల్డింగ్ ఉన్న వైపుకి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఉన్న వైపు పెట్టేసి మనకి ఒరిజినల్ పీస్ కన్నా హాఫ్ ఇంచు ఉంచుకుని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మామూలుగా క్లాత్ మనకు చిన్నది వస్తే ఎలా అసలు పెట్టుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో అది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ క్లాత్ చిన్నగా వస్తే అడ్జస్ట్మెంట్ కోసమని ఇలా మనము పెట్టుకుంటాం అనమాట. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఫస్టే ఒకసారి క్లియర్గా మనం చూసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా కన్ఫ్యూజ్ ఉండదు. అదే అంటే ఒక్కొక్కసారి క్లాత్ మనకి సరిపోదు, మనం ఫస్ట్ పార్ట్ పార్ట్ కట్ చేసేస్తాము, క్లాత్ అనేది లాస్ట్కి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి పూర్తిగా ఉండదు అనమాట. ఏం చేయాలో అప్పుడు అర్థమవదు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇటువైపు అంచు ఉంది కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్ పెట్టాను. అదే మనకు ఒకవేళ క్లాత్ తక్కువగా ఉందనుకోండి, ఇంత క్లాతే అన్నిటికీ మనకి రాదు ఫ్రెండ్స్. అలా రాదు, ఒక్కొక్కసారి క్లాత్ చాలా తక్కువగా ఇస్తుంటాడు. ఇచ్చేటప్పుడు ఎలా పెట్టుకోవాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టేసి దాని కిందనే హ్యాండ్ కూడాను పెట్టేయాలి. పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి హ్యాండ్కి క్లాత్ అనేది మనకి సరిపోదు. సరిపోయినప్పుడు ఈ మధ్యలో క్లాత్ అనేది కొంచెం అతుక్కోవాల్సి వస్తుంటుంది అనమాట. ఇప్పుడు అక్కడ మనం ఏం పెడుతున్నాము, షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ అక్కడ మనం పెట్టి కట్ చేసుకుంటున్నాం. అంటే మామూలుగా అయితే ఇలా షేప్ బెల్ట్ ఇలా మనము మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్టే దీనికైతే అవసరం లేదు, మనకి ఇక్కడ ఎక్కువ ఇచ్చాడు కాబట్టి. కానీ మీ కొత్త వాళ్ళు ఒక్కొక్కసారి చిన్న క్లాత్ వచ్చేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను ఇది క్లియర్గా చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ముందు చెప్పుకున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచేసి మొత్తాన్ని కట్ చేసేయాలి. లైనింగ్ పెట్టిన దానికన్నా హాఫ్ ఇంచ్ మాత్రమే గ్యాప్ ఉంచాలండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పేపర్ కటింగ్ వీడియోస్ ఉన్నాయి. అలాగే పార్ట్ బై పార్ట్ చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి. అలాగే స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం best option Rama unique fashions అండి. నేనైతే ఇది చాలా గట్టిగా చెప్పగలుగుతాను, ఎందుకంటే అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే మనకి కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఒరిజినల్ పీస్ ఇలా వేసుకొని రివర్స్ వైపు వేసుకొని ఇప్పుడు మనము దీనిపైన లైనింగ్ అనేది పెట్టుకొని మనకి కుట్టుకోవడానికి ఇంక ఇది రెడీ అయిపోయినట్టే. మనకి బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ వేసుకోవడానికి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్, ఈ మిగతా క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని ఎలా వేసుకోవాలి, ముందు మనం చెప్పుకున్నట్లు ముందు నేను చూపించినట్లయితే అడ్జస్ట్ చేసి వేయొచ్చండి. కానీ దీనికైతే అవసరం లేదు, నేను నార్మల్గానే వేసేస్తున్నాను. ఇక్కడ నేను కూడా 3/4 హ్యాండ్స్ తీసుకోవట్లేదు ఫ్రెండ్స్, షార్ట్ హ్యాండ్స్ పెడుతున్నాను. 3/4 అయినా క్లాత్ అయితే చాలా బాగా సరిపోతుంది. నేనైతే ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ పెడుతున్నాను. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే హ్యాండ్స్, ఇప్పుడు ఈ అంచు వైపు మనం హ్యాండ్స్ తీసుకుందాం అనుకున్నాం కదా, ఈ అంచు వైపు హ్యాండ్స్ మనం కట్ చేసుకుందాం. అంచు పైన హ్యాండ్ని పెట్టి సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే కొంచెం క్లాత్ అనేది మనం ఎక్స్ట్రా ఉంచామో అలాగే దీనికి కూడాను ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుతూ మనం హ్యాండ్ని కట్ చేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేనంటే ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి కొంచెం ఇంకా ఎక్కువ ఎక్కువగానే ఉంచి కట్ చేస్తున్నానండి. మనకి ఇక్కడ హ్యాండ్స్ క్లాత్ సరిపోకపోవడం కానీ అలాంటిది ఏమీ జరగలేదు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే 2 హ్యాండ్స్ మనకి కంప్లీట్ అయిపోయాయి. అంచు కూడా చాలా పెద్దదే మనకి వచ్చిందనమాట. అలాగే ఇప్పుడు షేప్ బెల్ట్స్, షేప్ బెల్ట్స్ ఎక్కడ తీసుకోవాలనేది చూడండి ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ని ఇలా పెట్టేసి దీనికన్నా కూడాను సేమ్ మనకి ముందు చెప్పుకున్నట్లే ప్రతి దానికి కూడాను ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచుతూ మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి దానికి కూడా గ్యాప్ ఉంచుకోవాలి. చూసారా, మనకి ఇది కూడా రెండు షేప్ బెల్ట్స్ మనకి కట్ అయిపోయాయి. ఎందుకంటే మనం ప్రతి ఫోల్డ్ చేసి చేస్తున్నాం కాబట్టి మనం ఒకటి పెడితే రెండు ఆటోమేటిక్గా అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, మనకి బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్, అలాగే షేప్ బెల్ట్. మెయిన్గా మనకి ఒరిజినల్ పీస్ అనేది అవసరమయ్యేది వీటికేనండి. మిగతావన్నీ లైనింగ్ పీసెస్ మనం చిన్న చిన్నవి కట్ చేసాం కదా, అవే మనకి సరిపోతాయి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Bye bye.